ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి చేసినందుకు ktr ఫైర్ అయిపోతున్నావు. అరే ఊకోరాయా, నువ్వు ఫైర్ అవుతున్నావు, కానీ రేవతి చచ్చిపోయినప్పుడు ఒక్క రోజన్నా వాళ్ళ ఇంటికి పోయి నువ్వు మాట్లాడినావా, పలకరించినావా, ప్రెస్ మీట్ పెట్టినావా? సిగ్గుండాలే నీకు ktr. తెలంగాణ తల్లి గురించి మాట్లాడినావు, ఆమె కూడా ఒక తల్లి కదా, చనిపోయింది కదా. నీకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, నీకు ఇన్- ఇంత ఇంగిత జ్ఞానం లేదా? నువ్వు ఆ రోజు చనిపోయిన రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలేను. కారణం ఏంది? ఈ అల్లు అరవింద్ వెనుక రాజకీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు నువ్వు బయటికి వెళ్ళినావు. ఖబర్దార్, ఇవన్నీ ఇక్కడ నడవై తెలంగాణలో నువ్వు అనుకుంటున్నావు ktr. విద్యార్థుల రాజకీయ పార్టీ తిప్పి కొడుతుంది బిడ్డ నువ్వు అనుకుంటున్నావు. ఇది తెలంగాణ ప్రజలందరూ గమనించుతున్నారు. ఖబర్దార్. జై తెలంగాణ, జై VRP.